భారతదేశ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు మేడ్చల్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి హాజరై జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం పోలీసులు గౌరవ వందనం ప్రదానం చేశారు. జిల్లాలోని వివిధ పాఠశాలల విద్యార్థిని విద్యార్థులు నృత్యాలతో అందరినీ అలరించారు. ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో కలెక్టర్ గౌతమ్, వివిధ శాఖలకు సంబంధించిన అధికారులు పాల్గొన్నారు.
ప్రయాణించి రెండు వందల డెబ్బై కోట్ల రూపాయల ఆర్థిక పరమైన లబ్ధిని పొందుతున్నారు. మరియు రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ బస్సులలో ప్రయాణించే ప్రయాణికుల సంఖ్య కూడా డెబ్బై ఐదు నుండి నూట నలభై శాతానికి పెరిగింది. జిల్లాలో ఆరు వందల పంతొమ్మిది చౌక ధరల దుకాణం ద్వారా మొత్తం ఐదు లక్షల ఇరవై మూడు వేల రెండు వందల అరవై ఏడు ఆహార భద్రత కార్డు ద్వారా పదిహేడు లక్షలు పదిహేడు వేల ఆరు వందల ముప్పై ఏడు మంది సభ్యులకు రేషన్ సరుకులు పంపిణీ చేయబడుతున్నది. అభయహస్త పథకంలో భాగమైన మహాలక్ష్మి పథకం ద్వారా ఐదు వందల రూపాయలకే వంట గ్యాస్ సిలిండర్ పథకాన్ని జిల్లాలో అర్హులైన డెబ్బై నాలుగు వేల నాలుగు వందల యాభై ఏడు మంది లబ్ధిదారులకు ఇప్పటి వరకు లక్ష డెబ్బై రెండు వేల మూడు వందల తొంభై ఏడు సిలిండర్లు పంపిణీ చేయడం జరిగింది. ఇందుకు గాను ఐదు కోట్ల డెబ్బై రెండు లక్షల రూపాయలు సబ్సిడీ లబ్ధిదారుల ఖాతాల యందు జమ చేయడమైంది. జిల్లా పౌర సంస్థ సంస్థ ద్వారా రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు యాసంగి పంట కాలంలో పన్నెండు ధాన్యం సేకరణ కేంద్రాల ద్వారా ఒక లక్ష నలభై వేల నాలుగు వందల డెబ్బై ఒకటి క్వింటాల ధాన్యము కొనుగోలు చేసి ముప్పై కోట్ల తొంభై నాలుగు లక్షల రూపాయలకు రెండు వేల ఐదు వందల యాభై నాలుగు మంది రైతులకు బ్యాంకు ఖాతాలో జమ చేయడమైనది. గృహజ్యోతి పథకం కింద మన జిల్లాలో అర్హులైన రెండు లక్షల ముప్పై మూడు వేల ఐదు వందల పదిహేను మంది లబ్ధిదారులకు ప్రతి నెల రెండు వందల యూనిట్ల వరకు విద్యుత్తును ఉచితంగా సరఫరా చేయడం వలన వారు ఇప్పటికీ వరకు సుమారు యాభై కోట్ల పన్నెండు లక్షల రూపాయల ఆర్థిక ప్రయోజనం పొందారు. ఎటువంటి అంతరాయం లే ఎటువంటి అంతరాయం లేకుండా నాణ్యమైన విద్యుత్తును జిల్లాలోని అన్ని తరగతుల వినియోగదారులకు ఇరవై నాలుగు గంటలు పంపిణీ చేయడం కొరకు అన్ని సర్కిల్ కార్యాలయంలో మరియు మేడ్చల్, కూకట్పల్లి, జీడిమెట్ల, ఉప్పల్, హబ్సిగూడ, సైనిక్పురి, కీసర డివిజన్ల కార్యాలయంలో కూడా కంట్రోల్ రూమ్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లాలోని ఐదు వందల ఐదు ప్రభుత్వ పాఠశాలలో ఎనభై తొమ్మిది వేల ఐదు వందల ముప్పై నాలుగు మంది విద్యార్థులు మరియు జిల్లాలో వివిధ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న ముప్పై గురుకుల విద్యాలయాల్లో పదివేల యాభై ఎనిమిది మంది విద్యను అభ్యసిస్తున్నారు. ఈ విద్యార్థులందరికీ నాణ్యమైన విద్యను అందించడం కొరకు ప్రభుత్వం ప్రతి విద్యార్థి మీద సగటున ఒక లక్ష రూపాయల వరకు ఖర్చు పెడుతున్నది. జిల్లాలోని గురుకుల పాఠశాల నూతనంగా నూట ముప్పై ఆరు మంది ఉపాధ్యాయులను నియమించడమైనది.
జిల్లాలోని అన్ని పాఠశాలలో స్వయం సహాయక బృందాల ఆధ్వర్యంలో అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీలు వారందరి త్యాగాలను స్మరించుకుంటూ ఇటువంటి జాతీయ పండుగలు నిర్మించుకోవడం వల్ల మనందరిలో దేశభక్తి పరివెళుతుంది. మన దేశ నిర్మాతల కలలను సాకారం చేసేందుకు మనందరము సామరస్యం మరియు సోదర.
ఈ సందర్భంగా ప్రత్యేకంగా దేశ సరిహద్దుల్లో కావలి కాస్తున్న సైనికులకు మరియు దేశ పౌరులకు అందరికీ భద్రత కల్పిస్తున్న పోలీసులకు, ఆర్థిక వ్యవస్థను పటిష్టపరచడానికి, వ్యవసాయ రంగ అభివృద్ధికి, రైతు సంక్షేమాన్ని మెరుగుపరచడానికి మన ప్రభుత్వం పంట రుణమాఫీ పథకం కింద అర్హులైన రైతు కుటుంబాలకు రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేయడం జరుగుతున్నది. ఇప్పటి వరకు మన జిల్లాలో రెండో విడతలలో పదిహేడు పాయింట్ ఎనిమిది ఒకటి కోట్ల రూపాయల పంట రుణాలను మాఫీ చేయడం జరిగింది. మూడు వేల తొంభై నాలుగు మంది రైతులకు లబ్ధి చేకూరింది. ప్రభుత్వ రైతులను ఆదుకోవడానికి ప్రవేశపెట్టిన స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జిల్లాను అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించడానికి బహుముఖ కార్యాచరణ ద్వారా నిరంతరం కృషి చేస్తూ ఉన్నత స్థాయిలో నిలవడానికి మీ అందరి సహకారం ఉంటుందని ఆశిస్తూ జై భారత్, జై హింద్.